నమో వెంకటేశాయ అందరికీ. చూసారంటే ఇది మన మేస్త్రాల ప- పని వరకు చూసుకోవచ్చు. చాలా నీట్గా చేసి ఉన్నాడు. దీనికైతే మేము లప్పం పెట్టి కవర్ చేయాలంట. ఇలాగ ఎవడ ఏ దళిద్రుడన్నా ఇలా చేస్తాడా? ఎంబడే క్లీన్ చేసుకునే తెలివి లేదా వీళ్ళకి? చూసుకోవచ్చు, ఇదంతా గోడలకు డ్రాప్స్, ఇదంతా లప్పం వేస్తే ఏదైనా కవర్ అవుతుందా ఇది? ఇదంతా కొట్టి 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 కొట్టిగా కోనలన్నీ వీగినాయి. ఇది ఇదంతా పడ్డ వెంటనే క్లీన్ చేసుకోవాలి, చేసుకోరు. అది చూసుకోవచ్చు. దీంట్లో ఎట్లా పోసిర్రు ఇదంతా, ఆ గోడకు చూడు ఎట్లా కొట్టిర్రు. అది మేస్త్రీల పరిస్థితి. చాలా మంచి ఫినిషింగ్ అనేది చేసిర్రు వీళ్ళు. పెయింటర్లకు దోల తీరుతుంది మళ్ళీ ఫినిషింగ్ రాకపోతే. మూసుకోవచ్చు. ఇది ముద్దలు ముద్దలు ఎవడన్నా ఇట్లా చేస్తాడా? సూపర్గా చేసిర్రు మేస్త్రి వర్క్ అయితే. దీనికి లప్పం పెడితే మరి ఎట్లా వస్తుందో వాళ్ళకే తెలియాలి. జై శ్రీరామ్. లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి.